Hi friends, welcome to Swasthika Kitchen and Restaurant. నేను ఈరోజు mutton gravy with bagara rice చేయబోతున్నానండి. అంటే మటన్ని ఎప్పుడు ఒక ఒకలాగే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకున్నట్లయితే మనకు చాలా బాగా నచ్చుతుందండి. ఒక్కటే స్టైల్లో తినడం చాలా బోరింగ్ ఉంటుంది ఎవరికైనా. సో నేను చెప్పే ప్రాసెస్లో అంటే కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాను. ఒకసారి వీడియో ఫుల్గా చూడండి, వీడియో మీకు అప్పుడే అర్థమవుతుంది. సో mutton gravy ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దాం.
నేను మటన్ గ్రేవీకి ఫస్ట్ మటన్ని ఉడకబెడుతున్నానండి. ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మటను, అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం, ఉప్పు, కొన్ని వాటర్ వేసుకొని ఒక నాలుగైదు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకుంటానండి.
మటన్ ఎంత సాఫ్ట్గా ఉడికింది. నేను mutton gravy చేయబోతున్నానండి. దానికోసం నేను గ్రేవీ కోసం ఈ మసాలా అంతా వేసుకుంటున్నా. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఇలాచి, యాల లవంగాలు, పట్ట, మిరియాలు, ఒక ఐదారు కాజు, ఇవన్నిటిని వేయించుకుంటున్నా. ఇప్పుడు ఇప్పుడు ఇవి వేగినాక మళ్ళీ
ఇట్లా మంచిగా వేయించుకోండి, ఇట్లా కలర్కి వచ్చేదాకా. ఇవి మంచిగా మిక్సీ పట్టుకుందామండి మసాలాలంతా. మటన్ గ్రేవీకి నేను ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసినానండి. ఆనియన్ వేసుకున్నా. ఆనియన్ కొంచెం మంచిగా మగ్గినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకున్నా. అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు యాడ్ చేసిన. పసుపు వేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు టమాటా వేసుకున్నానండి ఇందులో. సో అది వేసుకుంటున్నా. టమాటా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్క పెట్టుకున్నటువంటి మటను విత్ వాటర్తో పాటు కలిపి వేస్తున్నానండి ఇందులో. సో వేసినాక ఒకసారి కలిపినాక ఒకసారి కలుపుకోండి. ఇట్లా కలిపిన తర్వాత ఇప్పటిదాకా మనం మిక్సీ పట్టి ఉంచుకున్నటువంటి పౌడరు, అదే మసాలాలన్నీ మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా వేస్తున్నానండి. ఈ పౌడరు ఈ పౌడర్ వల్ల చాలా ఈ ఫ్లేవర్స్ అన్నీ దీనికి మటన్కు భలే పట్టుకున్నాయండి, బాగుంది టేస్ట్. సో ఇప్పుడు అది కలుపుతున్నాను.
మసాలా వేసి దగ్గరకు అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒకటి ఒక పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇట్లా కలుపుకున్న తర్వాత ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత లాస్ట్కు కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, చాలా చాలా ఈజీ అండి, ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.